మీరు వాళ్ళని కాదు నన్ను కూడా ఏడిపిస్తున్నారు మీరు. మీకు కంపల్సరీగా ఉసిరి తగిలిద్ది. నేను ఎందుకు ఇలా తిడుతున్నా అంటే పౌడర్ చేసుకొచ్చి వేద్దాం, పేలు పౌడరు. స్కిన్ బాగా ఇదైపోయింది. ఇదిగో ఇది ఇంట్లో పెంచుకున్న పిల్లండి, ఎవరో వదిలేసారు తీసుకొచ్చి చక్కగా.
ఇదిగో చక్కగా ఇది చూడు, చక్క బొట్టు కూడా ఉంది.
పిల్లలు చూడు అంత అందంగా ఉన్నారు, బొట్లు పెట్టారు.
నాకు తెలిసి పిల్లలు బొట్టే అని చెప్పి పిల్లలకు కూడా ఉన్నాయి.
ఇదిగో స్కిన్ ఇది అవుతుందని చెప్పేసేసి పిల్లల్ని తల్లుల్ని అందరిని వదిలేశారు. అసలు నాశనం అయిపోవటానికి వీళ్ళ ఉసిరి తగలకుండా ఉంటుందా? వీళ్ళ ఏడుపు తగిలిద్ది, కంపల్సరీగా తగిలిద్ది వీళ్ళ ఏడుపు. అది ఇలా పెంచుకున్న వాళ్ళు ఇలా రోడ్డు మీద వదిలేసి ఎవడైతే ఎవతైతే వదిలేసిందో వాళ్ళకి మట్టి కంపల్సరీగా వీళ్ళ ఉసిరి మట్టి తగిలిద్ది.
మొత్తం ఎంతమంది? ఇదిగో 3.
నేను ఎందుకు తిడుతున్నానంటే నేను అన్నం పెడుతున్నాను అని చెప్పేసి ప్రతి ఒక్క లంచ కొడుకు ప్రతి ఒక్క ముండ ఇక్కడ తీసుకొచ్చి వదిలేస్తుంది. నేను ఎందుకని తిరిగి తిడుతున్నా అంటే నన్ను మనశ్శాంతి లాంటి చేస్తున్నాయి అయ్యి. అందుకని నేను తిట్టే కారణం కూడా అందుకనే ఇలా తీసుకొచ్చి వదిలేస్తుంది. ఇంట్లో ఏ అంత ముద్దనే చిన్నప్పుడు పెంచుకున్నారు, తీసుకొచ్చి ఇలా వదిలేస్తున్నారా? ఏ సిగ్గులేదా మీకు అసలుకి? మీ పిల్లలకు కూడా అదే రాతో ఏం చేస్తారు మీరు? నాశనం అయిపోతారులే మీరు, పోకుండా అయితే పోరు. నా ఉసిరైతే కంపల్సరీగా తగిలిద్ది మీకు. ఎందుకంటే మీరు వాళ్ళని కాదు నన్ను కూడా ఏడిపిస్తున్నారు మీరు. మీకు కంపల్సరీగా ఉసిరి తగిలిద్ది. నేను ఎందుకు ఇలా తిడుతున్నా అంటే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, పాతోళ్ళకైతే అర్థమైద్ది నేను ఎంత బాధను అనుభవిస్తున్నానో. ఇట్లా కొత్త పిల్లల్ని వదిలేసేసి వర్షం అప్పుడు ఉరికొచ్చి పెట్టడం ఇవన్నీ నేను ఎంత చేస్తున్నాను అనేది నాకు తెలుసు. నా వీడియోలు చూస్తున్నారు, చూడటం, ఒక్కొక్క అమ్మేమో ఫోన్ చేయటం, అడగటం, మేము కాదు అనగానే తీసుకొచ్చి వదిలేయటం ఇలా చేస్తున్నారు. నేను పేర్లు కూడా చెప్పను, ఎవరు వదిలేసారు ఏంటనేది మటుకి నిజంగా మీకు సిగ్గు రోసం ఉంటే మీరు వచ్చి తీసుకెళ్ళేసి మీరు నాతో మాట్లాడండి. మీరు నా వీడియోలు చూసి పంపించారు, నాకు అర్థమైపోయింది. ఈ పిల్లలు ఏం చేశారు వాళ్ళు? మొబ్బట్టుంది, వర్షం వచ్చింది, ఏం చేయాలి అసలు నేను? ఇందులో ఎంత చెప్పని ఉంటారు వాళ్ళు? ఏం వాళ్ళకి ఏం దొరికిద్ది అసలుకి? నెలకొకళ్ళనండి పిల్ల తల్లుల్ని కంపల్సరీగా వదిలేస్తున్నారు. ఇలాగా ప్రశాంతత అనేది లేకుండా చేస్తున్నారు. ముద్దు ముద్దుకున్నారు. ఏ మాయరాకు మీ ఇళ్ళ ముందని తీసుకొచ్చి అన్నం పెట్టొచ్చుగా మీరు. తినే ఒక ముద్దు పెట్టడానికి ఏమైంది? ఏం దీన్ని చిన్నప్పుడు పెట్టుకున్నారుగా అంటే బొట్లు పెట్టారు మళ్ళీ వరుసగా మళ్ళీ.
అన్నంటే పైకి ఎక్కి మమ్మీ.
మరి అంత ఇష్టం ఉన్నప్పుడు మరి ఎలా వదిలే బుద్ధి అయింది?
ఇదిగో బొట్లు చూడండి చక్కగా ఉన్నాయి.
చిన్నప్పుడు అని బొట్లు పెట్టారు అందరికి. ఇగో అమ్మ బొట్లు పెట్టారు అన్నిటికీ.
ఇదిగో తల్లి బొట్టు ఉంది, ఈ బుడ్డి దానికి ఉంది మమ్మీ.
బయట అమ్మా ఏం పాపం చేశారు వీళ్ళు? అమ్మ నీ గురించే చదువుతున్నా, నీ గురించే చదువుతున్నా.
అసలు ఎంత బాగుంది ఇదైతే, బ్రౌన్ బ్లాక్ది.
ఇంకో వదిలేశారు పిల్లల్ని.
ఆ అంకుల్
ఎవరు?
ఉమ్.
ఆగు,
ఉన్నారు మమ్మీ పిల్లలు.
5 6 ఇంకో పిల్ల ఎటు?
3, ఇదిగో 4, 5, 6, ఏడో పిల్ల ఆ మూల ఉంది, ఆ మూలకి వెళ్ళింది.
సరే తినండి. దీని పిల్లలే నాన్న అందరూ, చిన్న పెద్ద తేడాతో ఈగ్గా పుట్టారంతే.
అవును. ఉమ్.
కాస్త పౌడర్ చేసుకొచ్చి వేద్దాం, పేలు పౌడరు. స్కిన్ బాగా ఇదైపోయింది. ఓలమ్మ బ్లాక్ అమ్మ చూడు అమ్మ నాన్న, నీకు అన్ని వచ్చేసింది నాస్తాలే నేను. స్కిన్ వీళ్ళు ఎంత బొద్దుకున్నారో నాన్న అసలుకి.
ఒక సైడ్ చూడు మమ్మీ.